నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. ఈరోజు ఆంధ్రజ్యోతి, సాక్షి, ఈనాడు మూడు దినపత్రికల్లోని రెండు తెలుగు రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల్లోని వార్తలను చూద్దాం. అలాగే చూసే ముందు నా ఛానల్ను ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే దయవుంచి సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. ముందుగా ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్ ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్లో ఏమి హెడ్డింగ్స్ ఉన్నాయి చూద్దాం. ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్ మళ్ళీ పర్మనెంట్ రూములు, ఎక్సైజ్ శాఖ పునరాలోచన, పర్మనెంటు లేక నూట డెబ్బై ఐదు కోట్ల నష్టం, షాపుల వద్దే ఎక్కువగా తాగుడు, బహిరంగ మద్యపానంతో ఇబ్బందులు, వైసీపీ హయాం నుంచే ఈ జాడ్యము, పర్మనెంట్ రూములతో పరిష్కారమని యోచన. మళ్ళీ వైన్ షాపుల్లో ఏపీ వైన్ షాపుల దగ్గర మళ్ళీ పర్మనెంట్ రూములు పెట్టాలని, ఈ పర్మనెంట్ రూములు తీసేసిన తర్వాత రోడ్ల మీద షాప్ ముందర ఎక్కువ తాగుతున్నారని, దీనివల్ల నూట డెబ్బై ఐదు కోట్ల వరకు నష్టం వచ్చిందని, అదీగాక బయట తాగడం వల్ల కూడా వచ్చిపోయే జనాలకు కూడా ఇబ్బంది అని, అందుకని మళ్ళీ పర్మనెంట్ రూమ్స్ వైన్ షాపుల దగ్గర పెట్టాలని ఏపీలో చూస్తున్నారు. తెలంగాణలో అయితే రూమ్స్ అట్లే ఉన్నాయి, పర్మనెంట్ రూమ్స్. ఇంకా చూస్తే నిన్న ఒంటిమిట్ట కోదండరాముడి కళ్యాణానికి పట్టు వస్త్రాలు తీసుకెళ్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబు దంపతులు కళ్యాణోత్సవంలో మాంగళ్యధారణ ఘట్టము. నిన్న కడప జిల్లా అంటే అన్నమయ్య జిల్లా ఒంటిమిట్ట కోదండరామ కళ్యాణానికి చంద్రబాబు నాయుడు గారు దంపతులు హాజరైనారు. అట్లాగే పట్టు వస్త్రాలు కూడా సమర్పించారు. పట్టు వస్త్రాలు కూడా సమర్పించారు. కమనీయం కోదండరాముని కళ్యాణ కళ్యాణోత్సవము చూడండి, కళ్యాణోత్సవం కమనీయంగా జరిగింది నిన్న ఒంటిమిట్ట కోదండరాముడి కళ్యాణోత్సవం అది రాశారు. చూస్తే బీసీలకు అండా, వారి రక్షణకు పతి అతి త్వరలో ప్రత్యేక చట్టము చంద్రబాబు, సబ్ కమిటీ నివేదిక రాగానే చేస్తాము. స్థానిక సంస్థల్లో మళ్ళీ thirty four percent quota, B C sub plan కింద ఈ ఏడాది నలభై ఎనిమిది వేల కోట్ల ఖర్చు. చూడండి, నలభై ఎనిమిది వేల కోట్ల ఖర్చు. బీసీ హాస్టళ్లకు నాలుగు వేల ఐదు వందల కోట్లు, ఐదు వేల ఏడు వందల ఇరవై మందికి డిఎస్సి శిక్షణ, ఇంటిపైనే విద్యుత్ ఉత్పత్తికి బీసీలకు కూడా సౌర పలకలు, వారి ఇళ్ళకు కట్టుకుంటే అదనంగా యాభై వేల సబ్సిడీ, బీసీ కార్పొరేషన్లకు కింద రెండు వందల యాభై కోట్లు రుణాలు విడుదల.
చూడు, అది నా తల్లి బాధ చూసి దీపం తెచ్చా, రేపో ఎల్లుండో తల్లికి వందనం, తప్పులు చేస్తే కబడ్దార్, సోషల్ సోషల్ సైకోలకు అదే చివరి రోజు సీఎం. పూలే జయంతి సందర్భంగా అగిరిపల్లిలో ప్రజావేదిక పీ ఫోర్ సభ. నిన్న చంద్రబాబు నాయుడు గారు ఇది బీసీల కోసం ఎక్కువ ఖర్చు పెడతాను, అదే సైకోలు కానీ ఎక్కువ ఏదన్నా మాట్లాడితే అదే రోజు చివరి రోజు అవుతుంది, చూసుకోండి. సోషల్ మీడియాలో మాట్లాడేటప్పుడు ఆడవాళ్ళ జోలికి వెళ్ళకండి, ఎందుకంటే ఎండల్లో ఆడవాళ్ళు కానీ పసిబిడ్డల జోలికి వెళ్లకుండా ఉండాలి. వ్యక్తిగత విమర్శలు వద్దు, ఏదన్నా ఉంటే రాజకీయ పరంగా చేసుకుంటే బాగుంటుంది అనేదే అందరూ కోరుకుండేది. ఇంకా చూస్తే కోర్టు వద్ద పోలీసులపై చిందులు చెక్కుతు తొక్కుతున్న మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్. మాధవ్ వీరంగం, ఏం తమాషా చేస్తున్నారా? ఎంపీగా చేశా పోలీసు అధికారిని. మీడియా ఎదుట హాజరు వ్యవహారంలో రెచ్చిపోయిన మాజీ ఎంపీ. ఎస్పీ కార్యాలయం వద్ద చిందులు. గుంటూరు కోర్టు వద్ద ఏఎస్పై రంకెలు. వైసీపీ నేత మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్ వరుసగా రెండో రోజు పోలీసులపై చిందులు తొక్కారు. తమాషా చేస్తున్నారంటూ రెచ్చిపోయారు. జగన్ సతీమణి భారతిపై అసభ్యకర వ్యాఖ్యలు చేసిన కేసులో అరెస్ట్ అయిన పోలీ అరెస్ట్ అయ్యి పోలీసు అదుపులో ఉన్న నిందితుడి కిరణ్పై దాడి చేసేందుకు మాధవ్ ప్రయత్నించిన సంగతి తెలిసిందే. దీంతో ఆయనతో పాటు దాడిలో పాల్గొన్న ఐదుగురుని పోలీసులు అరెస్టు చేశారు. కిరణ్ మీడియా ముందు ప్రవేశపెట్టినట్లే మాధవ్ను తదితరులను ప్రవేశపెట్టాలని భావించారు. కొన్ని కారణాల వల్ల మాధవ్ను మినహాయించి మిగిలిన ఐదుగురిని మాత్రమే మీడియా ఎదుట హాజరుపరిచారు. రాజమండ్రి జైలుకు గోరంట్ల మాధవ్. అది ఇంకా ఈ జగన్ సాక్షి పత్రికలో ఒక వార్త చూడండి. తెలంగాణలో ఒక విధంగా రాస్తున్నారు, ఏపీలో ఒక విధంగా రాస్తున్నారు. రాసేది తప్పులు, ఆపై ఏడుపులు. జగన్ రోత పత్రిక ఇంత వైఖరి. కుటుంబ కక్షలతో జరిగిన హత్యకు రాజకీయ రంగు. సొంత అల్లుడు బంధువుల చేతిలో వ్యక్తి మృతి. తెలంగాణ సంచికలో ఇదే వివరాలతో వార్త. ఏపీ ఎడిషన్లో టీడీపీ గూండాల పని అని రచ్చ రచ్చ సమర్థకునించేందుకు పచ్చ అంటూ పిచ్చి రాతలు. టీడీపీ ఫిర్యాదు, జగన్ పత్రికపై కేసు. చూడండి, ఒకే హత్యను తెలంగాణ ఎడిషన్లో తెలంగాణ పేపర్లో ఒకటిగా రాశారు, ఆంధ్ర జో ప్రదేశ్లో ఒక ఒక వారు రాశారు. ఏది సాక్షి పేపర్లో. ఈ సాక్షి పేపరు వాళ్ళు రాసే వార్త వాళ్ళకే అర్థం కావట్లేదు, ఏమేమి రాస్తున్నారు అది చదివే వాళ్ళకు అర్థం కావట్లేదు, వాళ్ళు రాసే వాళ్ళకు అర్థం లేదు. సాక్షి పేపర్లో అలా రాస్తున్నారు.
ఒకే వార్త చూడండి, ఒకే వార్త తెలంగాణ పత్రికలేమో కుటుంబ హత్యగా రాశారు. అదే వార్త ఆంధ్రప్రదేశ్లోకి వచ్చేగుడికి టీడీపీ గూండాల పని అని దాంట్లో రాశారు. మాకు వార్త ఒక విధంగా ఒక ఒక స్టేట్లో ఒక రకంగా, ఇంకో స్టేట్లో ఇంకో విధంగా వార్త మారుతుందా? వార్త అంటే అందరికీ ఒకటే వార్తే కదా, అట్లా రాస్తున్నారు. నెక్స్ట్ చూస్తే దాటవేత డొంక తిరుగుడు, సిఐడి విచారణలో జోగి రమేష్ తీరు దాడికి కాదు నిరసనకే బాబు ఇంటికి, మా కార్లలో కర్రలు రాళ్ళు గురించి నాకు తెలియదు మాజీ మంత్రి, మరోసారి రావాలన్న అధికారులు మమ్మల్ని ఏమి చేయలేరు, మళ్ళీ అధికారంలోకి వస్తాం, మీడియా ముద్ద ఊగిన జోగి రమేష్. జోగి రమేష్ ఊగిపోతున్నాడు ఆయన. ఆయనకు ఈ కూటమి ప్రభుత్వం మంచితనానికి పోయి ఇట్లాంటి జోగి రమేష్ అందరినీ ఏం చేయలే చేయలేకపోతున్నారంతే పరిస్థితి. ఇంకా చూస్తే అప్పటి వైసీపీ కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ ప్రతాప్ కుమార్ రెడ్డి అనుచరులు గత ఐదేళ్ళు రెచ్చిపోయారు. పట్టణం నడిబొడ్డునున్న కాలువలు, కుంట, డొంక, పరంబోకు అన్నిటినీ కలిపేసుకొని లేఅవుట్లు వేసేశారు. చివరికి శ్మశానాలను కూడా వదిలిపెట్టలేదు. మున్సిపల్ కామన్లపై కామన్ పెట్లు దేవాదాయ శాఖ భూముల్లోనూ కలిపేసుకున్నారు. చూడండి, కావలి రూరల్ మండలం రుద్రకోట వద్ద తిప్పను తవ్వి గ్రావిడ్ తరలిస్తుండగా ఏర్పడిన గుంతలు. అది చూడండి, యథార్థగా వైసీపీ ప్రభుత్వంలో మా కావలి మాజీ ఎమ్మెల్యే అంట, అతని సన్నిహితుడు అరాచక పర్వం. వైసీపీ హయాంలో యథార్థగా భూదందాలు, శ్మశానాలకు వదలకుండా ఆక్రమణ, అక్రమాల దారులు వైసీపీ నేతలకు బెదిరింపులు, ఆత్మహత్య చేసుకున్న సొంత పార్టీ కార్యకర్త, ఐదేళ్లలో వంద కోట్ల గ్రావెల్స్ అక్రమ తవ్వకాలు, ప్రభుత్వానికి అందిన ఆర్జీఓ నివేదిక, సిట్టి ఆస్థానాన్ని కావలిలో నాడు బాబు హామీ, దర్యాప్తు జరిగితే మరి అక్రమాలు వెలుగులోకి. చూడండి, వైసీపీ హయాంలో దోసకు తినేశారు పంది కుక్కల లెక్క. ఒక్కరిని వదలలేదు, భూమి వదలలేదు, ఇసుక వదలలేదు, శాండ్ వదలలేదు, మొత్తం తినేశారు. ఎక్కడన్నా పో, ఏ నియోజకవర్గంలో పో, ప్రతి ఒక్క నియోజకవర్గంలో దోసుకుని కాడికి దోసేశారు. అదేమి మొత్తం ఇసుక, మట్టి, గ్రానైట్స్, మొత్తం క్వార్జ్ ఇట్లాంటి ఏది దొరికితే అది వాళ్ళ ఇష్ట ప్రకారం తినేశారు వైసీపీ ప్రభుత్వంలో. ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వాటి మీద కేసులు వేయడానికే సరిపోతుంది. ఈ డెవలప్మెంట్ ఒక పక్క, అమరావతి డెవలప్మెంట్ ఆగిపోయింది, IT కంపెనీలు రావట్లేదు. ఈ వాటిని ఒక పక్క చూస్తూ ఈ అవినీతి చేసిన వాళ్ళందరినీ విచారించుకుంటూ పోవడానికే ఈ టైం సరిపోతుంది.
ఇంటర్ ఫలితాలు నేడే ఉదయం పదకొండు గంటలకు విడుదల. ఏపీ ఇంటర్మీడియట్ పరి పరీక్షల ఫలితాలు శనివారం విడుదల కానున్నాయి. ఉదయం పదకొండు గంటలకు ఫస్ట్ ఇయర్, సెకండ్ ఇయర్ ఫలితాలు విడుదలవుతాయని మానవ వనరుల అభివృద్ధి శాఖ మంత్రి నారా లోకేష్ ఎక్స్ ద్వారా తెలిపారు. అది మరో నూట పద్నాలుగు రాఫెల్ విమానాలు ఫ్రాన్స్ నుంచి కొనుగోలుకు కేంద్రం నిర్ణయము. పద్దెనిమిది ఆ దేశంలోనే తయారీ, మిగిలిన తొంభై ఆరు భారత్లో స్థానిక కంపెనీలకు భాగస్వామ్యము. అమెరికాపై చైనా నూట ఇరవై ఐదు శాతం ప్రతీకారము. అగ్రరాజ్య సరుకుల దిగుమతులపై మళ్లీ సుంకం మళ్లీ పెంపు. తొంభై రోజుల నిలుపుదల జాబితాలో తమ దేశం లేనందునే అమెరికా మరోసారి పెంచితే పట్టించుకోబోమని ప్రకటన. ఈయూ కలిసి రావాలి, కఠోర శ్రమంతో మేము ఎదిగాము జిన్పింగ్. అమెరికాతో వాణిజ్య ఒప్పందం కుదుర్చుకుంటాము జైశంకర్. గూగుల్లో భారీగా ఉద్యోగుల తొలగింపు, వందలాది మందికి ఉద్వాసన. డెలాయిట్, యాక్వెంచర్ ఇతర సంస్థలతో ఫైవ్ పాయింట్ వన్ బిలియన్ల డాలర్లతో IT ఒప్పందాలు రద్దు. పెంటగాన్ చూడండి, గూగుల్లో భారీగా ఉద్యోగాలను తొలగిస్తున్నారంట, వందలాది మందికి ఉద్వాసన అంట గూగుల్ దాంట్లో. అన్నా డిఎంకే బీజేపీ మధ్య మళ్లీ పొత్తు, పళనిస్వామి సారథ్యంలో పనిచేస్తాము అమిత్ షా. ఆర్ఎస్ఎస్ నేత ఆడిటర్ గురుమూర్తి సలహాతో పొత్తుపై హుటాహుటిన కేంద్ర మంత్రి ప్రకటన. పళని డిమాండ్తోని బీజేపీ రాష్ట్ర అధ్యక్ష పదవి నుంచి అన్నామలై తొలగింపు. కొత్త సారథిగా నాగేంద్ర నియామకము. డిఎంకే దూకుడుతోనే కమలనాథుల నిర్ణయము. చూడు, మళ్ళీ జయలలిత పార్టీ ఉంది కదా, అన్నా డిఎంకేతో మళ్ళీ పొత్తు కుదుర్చుకున్నారు తమిళనాడులో బీజేపీ. ఇంకా చూస్తే బలి బలహీనపడిన అల్పపీడనము నేటి నుంచి మళ్ళీ సెగలే. బల అల్పపీడనం అయితే బలహీన పడిందంట, కానీ ఈ వేడి అనేది ఈ రోజు నుంచి మళ్ళీ ఎక్కువగా ఉన్నాయంట. ఇదేనండి ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్. ఇంకా చూస్తే సాక్షి చూద్దాం. సాక్షి ఆంధ్రప్రదేశ్లో ఏం రాశారో చూద్దాం. సాక్షి ఆంధ్రప్రదేశ్లో అప్పు చేసి ఫీజులు అందని రిమెంట్స్మెంట్ అందని ఫీజు రిమెంట్స్మెంటు, అప్పులు పాలవుతున్న తల్లిదండ్రులు, సర్టిఫికేట్ల చేతికి రాక పిల్లలు చదువులకు గండం, చేసేది లేక పొలం బాట పడుతున్న విద్యార్థులు, మంత్రి లోకేష్ను ట్యాగ్ చేసే పిల్లల అవస్థలపై పోస్టులు, ఉన్నత విద్యా మండలి విద్యాశాఖకు ఫిర్యాదులు ఎల్లువ, వైఎస్ఆర్సీపీలో క్రమం తప్పకుండా ఫీజులు, పిల్లల చదువులకు పూర్తి అండగా నిలిచిన వైఎస్ జగన్. ఐదేళ్లలో వేగంగా పద్దెనిమిది వేల ఆరు వందల ముప్పై మూడు పాయింట్ ఫోర్ ఫోర్ కోట్ల వ్యయము. అప్పు చేసి ఫీజులంట, తల్లిదండ్రులు ఫీజులు కట్టలేక అప్పుల పాలైపోతున్నారంట. చదువుకుండే ఆ పిల్లలు పొలాలేకి వెళ్తున్నారంట. వైసీపీ హయాంలో మేము బాగా ఇచ్చినాము, ఇప్పుడు కూటంగా ఇవ్వలేదు అని ఈ జన పిల్లలు బాధపడుతున్నారని రాశారు. అది ఇంకా చూస్తే గోశాల గోవధశాల, టీటీడీ అధికారుల నిర్లక్ష్యంలో గో గోమాతల మృత్యుఘోష, మూడు నెలల్లో వందకు పైగా మృత్యువాత, తప్పించుకునేందుకు గోవుల కళేబరాలు, చెవి ట్యాంగుల కత్తరింపు, పోషకాహారం, వైద్య సేవల కరువు, సీఎం పవనానంద స్వాముల సనాతన ప్రగల్భాలు ఏమైనాయి? టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి మండిపాటు. చూడు, గోశాలలో మొత్తం వందకు పైగా మృత్యువాత పడినాయంట. టీటీడీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి గారు విమర్శిస్తున్నారు. సీఎం పవన్ కళ్యాణ్ను ఏమైనారు అనేది ఈయన భూమన కరుణాకర్ రెడ్డి గారు విమర్శిస్తున్నారు. ఇంకా చూస్తే వైఎస్ఆర్ జిల్లా ఒంటిమిట్టల్లో కన్నుల పండుగ శ్రీ సీతారాముల కళ్యాణం, పట్టు వస్త్రాలు సమర్పించిన సీఎం చంద్రబాబు దంపతులు. ఎన్డీలేకి అన్నా డిఎంకే, ఎస్ బాసులకే రెడ్ కార్పెట్, రూల్స్ పాటించే ఎస్పీలు బైపాస్, వారి స్థానంలో అస్మదీయులు డిఎస్సీలు. రాష్ట్ర వ్యాప్తంగా నెల్లూరు మోడల్ ఒత్తిళ్లతో వడలెత్తుతున్న ఉన్నతాధికారులు. దుర్మార్గం అక్రమం, సాక్షిపై పెట్టింది ముమ్మాటికి తప్పుడు కేసు. రాష్ట్ర వ్యాప్తంగా కూటమి ప్రభుత్వంపై జర్నలిస్టుల మండిపాటు, నిజాలు రాస్తే గొంతు నొక్కేస్తారా? తెలంగాణ ఏపీ ఎడిషన్లో వార్తలు ఒకేలా లేదా అన్నది హాస్యాస్పదము. టీడీపీ వాళ్ళు చేసిన హత్య అని బాధిత కుటుంబాల్లో చెప్తుంటే ఇంకేం సాధ్యం కావాలి? ఎక్కడిది నిరసనలు, ధర్నాలు, ఉన్నతాధికారులు వినతి పత్రాలు. మళ్ళీ సాక్షి ఎడిషన్లో, తెలంగాణ ఎడిషన్లో మీరే రాసిందే కదండి. తెలంగాణ ఎడిషన్లో ఏమో కుటుంబ కలహాలతో చనిపోయారని రాశారు. ఏపీ ఎడిషన్లోనేమో తెలంగాణ గూండాలు చంపేశారని రాశారు. ఏది కరెక్టు? మీరు రాసిందే కదా. సాక్షి పేపర్లో తెలంగాణ ఎడిషన్లో ఒకటి రాస్తున్నారు, ఇది తప్పు వార్త కదా, మీరు రాసిందే తప్పు వార్త కదా. అది రాసింది తప్పు, పొరపాటు అయిందండి, మిస్టేక్ అయిందని చెప్పట్లేదు మీరు. తెలంగాణ ఏపీ ఎడిషన్లో వార్త ఒకేలా లేదన్నాడు హాస్యాస్పదం. హాస్యాస్పదం ఎట్టవుతుంది మీకు తెలీదా? మీ పేపర్లు వరంగల్ ఎడిషన్లో ఓపెన్ చేసి చూడండి, తెలంగాణలో ఏం రాశారు, వరంగల్ ఎడిషన్లో ఏముంది, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఎడిషన్లో గుంటూరు దాంట్లో ఏముందో చూడండి. ఒకే వార్త రెండుగా రాయట్లేదా? ఇదేనా రాసి మళ్ళీ అక్రమం అనడం? అందుకని సాక్షి పేపర్లో వార్తలు చూడు చూసే వాళ్ళకు కూడా ఏమీ అర్థం లేకుండా పోతున్నాయి. వాళ్ళు రాసే వార్త చూడండి, సాక్షిలో ఆంధ్రప్రదేశ్లో ఏమో టీడీపీ గోండాలో చనిపోయినారని రాశారు. ఓకే. తెలంగాణ ఎడిషన్లో మటుకు అన్నదమ్ముల మధ్య గొడవలయ్యి కుటుంబ కలహాలతో చనిపోయారని రాసి, ఏది కరెక్టు? ఇది కరెక్టా అది కరెక్టా అంటే వార్త తెలంగాణలో ఒక వార్తగా రాస్తారా? ఒకే సంఘటన రెండు రాష్ట్రాల్లో డిఫరెంట్ డిఫరెంట్లో ఎలా రాస్తారు? మీరే ఆలోచించుకోండి. రాసేటప్పుడు రాత మంచిగా రాస్తే ఎవరుంటారు? సాక్షి పేపర్లో వార్తలు రాయాలంటే చూడాలంటే కూడా ఆ డిబేట్లలో కూడా చూడండి, సాక్షి డిబేట్లలో చెంపుడు కొట్టడమే, తప్పు తప్పు అనడమే. ఆడ భజన కొట్టే వాళ్ళనే పేటీఎం వాళ్ళనే పెట్టుకుంటారు, పేటీఎం బ్యాచే ఉంటుంది ఆ సాక్షి డిబేట్లో. తందానా అంటే తానా అంటారు. వాళ్ళు చెప్పిందే తప్పును తప్పు తప్పు. అది రే మనం మాట్లాడేది ఏం కరెక్ట్ ఉందా లేదా, దాని పరిస్థితి ఏమి, తప్పు మీద రా మాట్లాడితే కరెక్టే ఏముండదు. మంచిదాన్ని కూడా తప్పుగా చిత్రీకరించే పద్ధతిలో సా సాక్షి డిబేట్ అట్టే ఉంటుంది. సాక్షి పత్రికలు కూడా అదే రాస్తారు. ఎందుకంటే ఇప్పుడు చూడండి, అప్పు చేసి ఫీజులు అందని ఫీజు రిమెంబర్స్మెంట్ అప్పుల పాలవుతున్న తల్లిదండ్రులు అన్నారు. ఈ గవర్నమెంట్ వచ్చి తొమ్మిది నెలలు అయింది. ఇంతకుముందు మీరు ఫీజు రిమెంబర్స్మెంట్ అంతా కంప్లీట్ చేసేసారా? ఏం బకాయిలు పెట్టలేదా? మళ్ళీ అదెందుకు రాయలే? మీరు మీరు వదిలేసిపోయిన బకాయిలను ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ కడతాంది. ఏ దాంట్లో అయినా అన్నీ బకాయిలు పెట్టేసి వెళ్ళిపోయారు. ఫీజు రిమెంబర్స్మెంట్ ఎంత? మూడు వేల ఆరు వందల కోట్లు, నాలుగు వేల కోట్లు మీరు వదిలేసి వెళ్ళిపోయారు. ఆ డబ్బులు ఎవరు కట్టాలా? మీరే ఆలోచించండి. రాసేటప్పుడు ఈ మూడు వేల ఆరు వందల కోట్లు ఎంతో వదిలేసి వెళ్ళిపోయారు. ఆ మూడు వేల ఆరు వందల కోట్లు ఇప్పుడున్న గవర్నమెంట్ కట్టాలి కదా. మీరు ఎందుకు కట్టేయాల? మీరు కంప్లీట్ చేసి పోయి ఉంటే ఇప్పుడు పిల్లలకు ఇట్లాంటిది వచ్చిండదు కదా. ఫీజు రిమెంబర్స్మెంట్ మీద ఎన్ మీరు మీరే అప్పులు పెట్టేసి పోయి మీరు ఇప్పుడు చెల్లించలేదని సాక్షి పేపర్లో రాస్తున్నారు. ప్రజలకు ఏమంత అమాయకుల? ప్రజలకు తెలియదా చెప్పండి? ఏది న్యాయము ఏది ధర్మం అని ప్రజలకు తెలిసే అంత తెలియకుండా పోయే వాళ్ళు అంత ఉండారా ఇప్పుడు సోషల్ మీడియాలో? ఫీజు రిమెంబర్స్మెంటు మీరు మూడు వేల ఆరు వందల కోట్లు బకాయిలు పెట్టినారా లేదా? పెట్టిపోయి ఇప్పుడు ఫీజు రిమెంబర్స్మెంట్ వేయలేదు, తల్లులు అందరూ పనులకు పోతున్నారు పిల్లలు అని అంటున్నారు. మీరు మూడు వేల ఆరు వందల కోట్లు మీరు చేసిన తప్పే కదా ఇది. మీ మూడు వేల ఆరు వందల కోట్లు నాలుగు వేల కోట్లు ఫీజు రిమెంబర్స్మెంట్ ఎందుకు చెల్లించకుండా పోయారు? ఆ ఆ ఫీజు మీరు చెల్లించేసి బకాయి పూర్తిగా కాలేజీలకు ఇచ్చేసి పోయి ఉంటే ఇప్పుడు ఇచ్చే గవర్నమెంట్కు దాని మీద భారం లేకుండా ఉంది కదా. మీరు చేసిన దానికి ఇప్పుడు ఫీజు పిల్లలు అవస్థ పడుతూ ఉంటే అది రాయాలి కదా మీరు, చెప్పండి. అది పరిస్థితి.
ఇంకా ఇదేనండి సాక్షి. ఇంకా చూస్తే ఇప్పుడు ఈనాడు చూద్దాం. ఈనాడు తెలంగాణ, ఈనాడు తెలంగాణ చూద్దాం. ఈనాడు తెలంగాణలో చూడండి, ఫ్యూచర్ సిటీకి మెట్రో విస్తరణ ప్రతిపాదనలు సిద్ధం చేయండి. పర్యాటక ఆకర్షణగా మీరాల మీరాలం చెరువు, త్రిపులార్ సమీపంలో డ్రైపోర్ట్ నిర్మాణం, లేక్యూ పార్కులో జ్యోతిరావు పూలే విగ్రహము. సమీక్ష సమావేశాల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాలు. రేవంత్ రెడ్డి గారు కూడా ఫ్యూచర్ సిటీ మీద చాలా ఇంట్రెస్ట్ చూపుతున్నారు. ఎందుకంటే ఆల్రెడీ మూడు సిటీలు హైదరాబాద్, సికింద్రాబాద్, సైబరాబాద్, ఫ్యూచర్ సిటీ నాలుగో సిటీ అవుతుంది. ఈ దీని మీద ఎందుకు ఇంట్రెస్ట్ పెడుతున్నాడంటే ఒక డెవలప్మెంట్ చేయాలి, హైదరాబాద్కు ఒక డెవలప్మెంట్ కావాలి, తెలంగాణకు ఒక డెవలప్మెంట్ ముందుగా డెవలప్మెంట్ చేసుకుంటూ వెళ్ళాలి అని రేవంత్ రెడ్డి గారి యొక్క పట్టుదల చూస్తే పదేళ్లలో బీఆర్ఎస్ పాలన చేయలేని పని ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు చేసుకుంటూ పోతున్నారు. వాళ్ళు పదేళ్ళు సీఎం గారు ఉన్న కేసీఆర్ గారు ఏ పొద్దు కూడా అధికారులతో సమీక్ష జరిపించడం కానీ, బయట తిరగడం కానీ ఎక్కడ రాలేడు ఆయన. ఆయన ఎప్పుడు కూడా ఫామ్ హౌస్లో లేదా సీఎం క్యాంప్ ఆఫీస్లో అంత తప్ప ఏ పొద్దు రాలేదు. కానీ అదే రేవంత్ రెడ్డి గారికి చూడండి, కేసీఆర్ గారు, రేవంత్ రెడ్డి గారు ఎప్పుడు జనాల్లో తిరుగుతూ ఉంటారు, ఏదో ఒక ప్రోగ్రాంలో తిరుగుతూ ఉంటారు, పేద ప్రజల కోసం శ్రమిస్తూ ఉంటాడు. సన్నబియ్యం ఇవ్వడం, ఎంత అది ఇవ్వడం, బస్సు ఫ్రీ పెట్టడం, ఇంకా డ్వాక్రా గ్రూప్ వాళ్ళకి రుణ రుణ సదుపాయం కలిగించడం, ఇంకొకటి చాలా రేవంత్ రెడ్డి గారు ఒక్కొక్కటి ఒక్కొక్కటి ముందుకు చేసుకుంటూ పోతున్నాడు. ఆరోగ్యశ్రీ పెంచడం, ఇప్పుడు ఆ ముందుకు తెలంగాణ డెవలప్మెంట్కు రేవంత్ రెడ్డి గారు చేస్తున్న కృషి చాలా అభినందనం. పదేళ్లతో పోల్చుకుంటే వీళ్ళ పన్నెండేళ్ల పాలన చాలా బెటర్గా ఉంది. ప్రజల్లో ఇప్పటికే రేవంత్ రెడ్డి గారి మీద సానుకూలంగా ఉంది. ప్లస్ ఏమిటంటే ఒక పవర్ఫుల్ లీడర్ అని అనిపించుకునే స్థితిలో అందరూ అనుభవం లేదు, ఏం లేదు, రేవంత్ రెడ్డి గారు ఏం చేస్తారని చాలామంది కామెంట్లు చేశారు బీఆర్ఎస్ వారు. కానీ వాళ్ళకందరికీ నేను అనుభవం ఉన్న నాయకుని లెక్కనే చేస్తున్నా అని వాళ్ళకు నిలబడి సవాలు విసురుతున్నాడు రేవంత్ రెడ్డి గారు. నేను చేస్తున్నది ప్రజలకు మేలు చేయాలా అనే ధోరణిలో రేవంత్ రెడ్డి గారు ముందుకు వెళ్తున్నారు. చూస్తే మూడు దశలు మూడు తిప్పలు, ఎల్ఆర్ఎస్ను వీడని సాంకేతిక సమస్యలు, ముందుకు వెనక్కి తిరుగుతున్న దరఖాస్తులు, సమాధానం చెప్పలేక తట్టుకుంటున్న తలపట్టుకుంటున్న అధికారులు. సాఫ్ట్వేర్ లోపంతో ఈ ఎల్ఆర్ఎస్ సాంకేతికం అంట, అది ముందుకు వెనక్కి తిరుగుతున్నాయంట దరఖాస్తులు. అది అమెరికాపై చైనా సుంకం నూట ఇరవై ఐదు శాతము, శ్వేత సాధం చర్యకు ధీటుగా డ్రాగన్ స్పందన. ట్రంప్ నిర్ణయాలను ప్రతిఘటిద్దాం, ఐరోపా దేశాలకు జిన్పింగ్ పిలుపు. చూడు, అమెరికాపై నూట ఇరవై ఐదు శాతం సుంకం విధించారంట చైనా వాళ్ళు. ఇంకా చూస్తే భూభారతి వస్తుంది, పద్నాలుగున శిల్పకళా వేదికగా నూతన రెవెన్యూ చట్టాన్ని ఆవిష్కరించనున్న సీఎం. చూడండి, భూభారతి ఈ నెల పద్నాలుగున శిల్పకళా వేదికగా నూతన రెవెన్యూ చట్టాన్ని ఆవిష్కరిస్తారంట సీఎం రేవంత్ రెడ్డి గారు. ఇంకా మన కేటీఆర్ గారు చూస్తే ఆ భూముల్లో పదివేల కోట్ల ఆర్థిక మోసం. చూడండి, గచ్చిబౌలి భూముల హక్కు బదిలీ చేయకుండానే బ్యాంకు రుణం. ఈ వ్యవహారంలో సూత్రధారి ముఖ్యమంత్రి, సమగ్ర దర్యాప్తు జరిపించాలని కోరుతూ కేంద్ర సంస్థలకు ఫిర్యాదు చేస్తాం కేటీఆర్. ఇందులో భాజపా ఎంపీ ప్రమేయం ఉందని ఆరోపణ. చూడండి, పదివేల కోట్లు ఆర్థిక మోసం జరిగింది, దీనికి సూత్రధారి ముఖ్యమంత్రి అని, దీంట్లో బీజేపీ ఎంపీ కూడా ఒకరు ఉన్నారని కేటీఆర్ గారు ఆరోపిస్తున్నారు. ఇది నేను కేంద్రానికి ఫిర్యాదు చేస్తామని కేటీఆర్ గారు అంటున్నారు. కమిషన్లు పోయాయని కేటీఆర్కు కడుపుమంట. కంచ గచ్చిబౌలి భూములను అన్యాక్రాంతం చేయాలనుకున్నారు పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్. సో దానికి మహేష్ కుమార్ గౌడ్ పీసీసీ అధ్యక్షుడు దీటైన సమాధానం చెప్పారు. మీకు కమిషన్లు పోయాయని కడుపు మండుతున్నది మీకు, కాబట్టి ఆ భూముల్నే కొట్టేయాలని చూసుకు చూశారని ఆయన ఎదురు సమా తిరిగి సమాధానం చెప్తున్నారు. ఇంకా విద్యా హక్కు చట్టం అమలుపై ఇరవై ఒకటిలోగా అఫిడవిట్ సమర్పించండి హైకోర్టు. విద్యా హక్కు చట్టం అమలుకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ పదిన జారీ చేసిన ఉత్తర్వుల కార్యాచరణపై ఈ నెల ఇరవై ఒకటిలోగా అఫిడవిట్లు దాఖలు చేయాలని ప్రభుత్వానికి తెలంగాణ ప్రభుత్వానికి శుక్రవారం హైకోర్టు ఆదేశాలు ఇచ్చింది. ఇంకా ఇంకా చూస్తే జిల్లాకు ముప్పై బడుల్లో ప్రీ ప్రైమరీ అంగన్వాడీ కేంద్రాలున్న పాఠశాలలే ఎంపిక. విద్యా వాలంటీర్ల నియామకం, చిన్నారులకు కిట్లు. చూడండి, రాష్ట్రంలో ప్రతి జిల్లాలోని ముప్పై ప్రభుత్వ పాఠశాలలు పూర్వ ప్రాథమిక తరగతులు ప్రీ ప్రైమరీ నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయించింది. అంగన్వాడీ కేంద్రాలున్న ప్రభుత్వ పాఠశాల ప్రాంగాలను అందుకు ఎంపిక చేసుకోనుంది. చూడండి, ప్రతి జిల్లాలో ముప్పై బడుల్లో ప్రీ ప్రైమరీ స్కూల్ పెడుతున్నారంట. అంగన్వాడీ కేంద్రాలు ఉన్న స్కూళ్ళల్లోనే ఇది కూడా ఏర్పాటు చేస్తారంట. దీనికి విద్యాశాఖ ఓకే చేసింది. ఇది తెలంగాణ తెలంగాణ వార్తల్లో ఇవి చూసుకుంటే ఇంకా చూడండి, మంచినీటి ట్యాంకుపై నుంచి రెండు వైపులా ఈ చిన్న పైపులు ఏమిటని అనుకుంటున్నారా? తాగునీటి కోసం ఆయా నివాసాల వారు ఏర్పాటు చూసుకున్న ఇంటింటికి నల్ల ఉండాలి కదా, ఇదేంటని ఆశ్చర్యపోతున్నారా? ఆదిలాబాద్ జిల్లా ఇచ్చోడ మండలం సాత్ నెంబర్ గ్రామంలో పది కుటుంబాలు వెళ్లే మిషన్ భగీరథ పైపు లైను మూడేళ్ల కిందట సీసీ రోడ్డు వేయడంతో పూర్తిగా పాడైపోయింది. వాటి కింద పైపు లైన్ ఉండిపోవడంతో నీరు రాక స్థానికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అధికారులు మొరపెట్టుకున్న ఫలితం లేకపోవడంతో నీటి కోసం ట్యాంకుల్లో పైపులేసి గ్రావిటీ ద్వారా ఇళ్లలోకి తీసుకుంటున్నారు. ఇందుకోసం నిత్యం ట్యాంకు ఎక్కాల్సిన పరిస్థితి. ప్రస్తుతం ఏడు పైపులు ట్యాంకులు వేయగా పది కుటుంబాలకు చెందిన వారి నీటిని పట్టుకున్నట్లు స్థానికులు తెలిపారు. చూడండి, పదహైదు నుంచి టెట్ దరఖాస్తులు జూన్ పదహైదు నుంచి ముప్పై మధ్యలో ఆన్లైన్ పరీక్షలు. ఇదేనండి తెలంగాణ. ఇంకా ఆంధ్రజ్యోతిలో ఏం రాశారో చూద్దాం తెలంగాణ గురించి. మిస్ వరల్డ్ పోటీల ప్రతినిధులకు కాకతీయ టూర్ ఏర్పాట్లపై పర్యాటక శాఖ కార్యదర్శి స్మితా సబర్వాల్ సమీక్ష. విద్యుత్ సంస్కరణలకు సిద్ధము. నెక్స్ట్ చూస్తే ఫోర్త్ సిటీకి మెట్రో డిపిఆర్ సిద్ధం చేయండి. రెండో దశ అనుమతుల కోసం కేంద్రంతో నిరంతర సంప్రదింపులు. మూసీ పనులు వేగం పెంచండి. మీర్ అలం ట్యాంకుపై వంతెన అద్భుతంగా ఉండాలి. అది ఫోర్త్ సిటీకి మెట్రో సిద్ధం చేయండి అని రేవంత్ రెడ్డి గారు అంటున్నారు. ఇంకా చూస్తే కూనవరంలో గిరిజన ఇంట్లో సన్నబియ్యం భోజనం చేస్తున్న మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. పద్నాలుగున భూభారతి పోర్టల్ ప్రారంభము. శిల్పారామంలో ఆవిష్కరణ సీఎం రేవంత్, రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి వెల్లడి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాకంలో పలు అభివృద్ధి పనులకు పనులకు మంత్రి శంకుస్థాపన. రెండో దశ అనుమతుల కోసం కేంద్రంతో నిరంతరం సంప్రదింపులు. మూసీ పనులు వేగం పెంచండి. మీర్ అలం ట్యాంకుపై వంతెన అద్భుతంగా ఉండాలి. వందేండ్ల అవసరాలు తగినట్లుగా డ్రైపోర్టు, త్రిబుల్ ఆర్ పనులు వేగవంతం చేయాలి. అధికార సమక్షంలో సీఎం రేవంత్ రెడ్డి. అది ఇంకా చూస్తే లేకు పార్కులో పూలే విగ్రహము స్థలాన్ని పరిశీలించిన సీఎం రేవంత్ రెడ్డి. కేంద్రానికి బీసీ బిల్లులు న్యాయ సలహా తర్వాత పంపిన గవర్నర్ మార్చి పదిహేడున బిల్లులను అసెంబ్లీకి ఆమోదం ఆమోదం. విద్యా, ఉపాధి, స్థానిక సమస్యల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం కల్పించేలా రూపకల్పన. సుప్రీంకోర్టు ఆదేశాలకు భిన్నంగా యాభై శాతం దాటనున్న రిజర్వేషన్లు కేంద్రం అంటే ఆమోదిస్తుందా లేదా అనేది తెలుస్తుంది. బీసీ బిల్లులు అక్కడికి పంపించారంట.
ఇంకా చూస్తే తొంభై ఆరు వేలు దాటిన పసిడి, ఒకే రోజు ఆరు వేల రెండు వందల యాభై పెరుగుదల, తొంభై ఆరు వేల నాలుగు వందల యాభైకి చేరిన పది గ్రాముల ధర, సరికొత్త ఆల్ టైమ్ రికార్డు స్థాయి ఇది. తొంభై ఐదు వేల ఐదు వందలు చేరుకున్న కిలో ఎండి. అమెరికా చైనా వాణిజ్య యుద్ధ ప్రభావము. చూడండి, అమెరికా చైనా మధ్య ఉండే ఈ సుంకాల పరిస్థితంగా తొంభై ఆరు వేలు దాటిపోయిందంట బంగారం, తొంభై ఐదు వేల ఐదు వందలు చేరుకునేందంట వెండి. మీరు చూడండి, ఇది పదివేల కోట్లు ఆర్థిక మోసము. కంచె గచ్చిబౌలి భూముల పేరిట రుణం, దేశాన్ని బ్యాంకులను మోసగించిన రేవంత్ సర్కార్, హక్కు పత్రాలు చూడకుండానే రుణమిచ్చిన ఐసీఐ, బీజేపీ ఎంపీ సహకారంతో స్కామ్కు తెరలేపిన సీఎం, ప్రధాని కేంద్ర దర్యాప్తు సంస్థలకు ఫిర్యాదు చేస్తాం, బీఆర్ఎస్ కార్యనిర్వహణాధ్యక్షుడు కేటీఆర్. ఐదు వేల రెండు వందల కోట్లు బిల్లీరావుతో కేటీఆర్ లంచం పద్దు, ఐఎంజీ భారత్లో ముప్పై శాతానికి ఒప్పందం, బీఆర్ఎస్ మళ్ళీ అధికారంలోకి వచ్చి ఉండింటే నాలుగు వందల ఎకరాలను బిల్లీరావుకు అప్పగించేవారు, బీఆర్ఎస్ పదేళ్ల పాలనలో భూముల అమ్మకాలపై చర్చకు కేటీఆర్ సిద్ధమా, పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్. ఇది పదివేల కోట్ల ఆర్థిక మోసం చేసినారు అని కేటీఆర్ గారు విమర్శిస్తున్నారు. దానికిగా మీరు ఐదు వేల రెండు వందల కోట్లు బిల్లీరావుతో కేటీఆర్ లంచం తీసుకున్నాడు కాబట్టి మళ్ళీ అధికారంలోకి వచ్చి ఈ నాలుగు వందల ఎకరాలను కూడా బిల్లీరావుకు అప్పగించేవారని కాంగ్రెస్ అంటుంది. ఇది కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్య తెలంగాణ రాష్ట్రంలో, అట్లాగే ఆంధ్రంలో ఆంధ్రప్రదేశ్లో వైసీపీ, టీడీపీ, కాంగ్రెస్ ఈ ఒక పని చేసుకుంటూ పోతున్నాయి. Thank you very much. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోని లైక్ చేయండి. Thank you.